మహిళలు తస్మాత్ జాగ్రత్త. ఈ మాట నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే, ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఈ మధ్య జరిగిన కొన్ని ఘటనలు చాలా దారుణమైన ఘటనలు. ఈ ఘటనలు చూస్తే చాలా ఆందోళనకరంగా ఉన్నాయి. ఎందుకంటే మహిళలు ఒంటరిగా ఎక్కడైనా కనిపిస్తే మానవ మృగాలు వెంటాడి వేటాడుతున్నాయి. అటువంటి ఘటనలు ఒక రెండు ఘటనలు జరిగినాయి ఇటీవల. నేను ఆ రెండు ఘటనలు కూడా మీకు చెప్తాను. విషయం ఏంటంటే, హైదరాబాద్లోని నాంపల్లికి చెందిన దాదాపు 32 సంవత్సరాల మహిళ ఈ నెల 14వ తేదీన ఒక కళ్ళు కాంపౌండ్లో ఆవిడ కళ్ళు దాగి, అంటే ఆవిడ స్పృహ కోల్పోయింది. అంటే సోయలేని పరిస్థితిలో ఉన్న ఆవిడ్ని ఒక ఆటో డ్రైవరు ఆటోలో తీసుకెళ్ళి ఒక ప్రదేశానికి తీసుకెళ్ళి అక్కడ ఆవిడకి బీరు బిర్యానీ, బీరు పోపించి బిర్యానీ పెట్టి అత్యాచారం చేసిండు. ఆ తర్వాత ఆవిడని తీసుకొచ్చి మళ్ళీ ఒక మెట్రో పిల్లర్ దగ్గర ఆవిడని వదిలేసి వెళ్ళిపోయిండు. ఆ తర్వాత మరో ఇద్దరు, ఇంకొక ఇద్దరు ఆటోలో వచ్చి ఆవిడని తీసుకెళ్ళి కిస్మత్పురా వంతెన దగ్గరకు తీసుకెళ్ళి ఆవిడని అత్యాచారం చేశారు. ఆవిడ సక్రమంగా సహకరించట్లేదని చెప్పి ఆవిడ మీద కర్రలతో దాడి, అత్యంత పాశవికంగా దాడి చేశారు. అదేవిధంగా ఆవిడ మర్మాంగాల్లో కర్రలను చొప్పించి ఆవిడని చంపేశారు. ఈ ఘటన చాలా దారుణమైన ఘటన. ఈ ఘటన మరొక ముందే మళ్ళీ ఇటీవల విజయవాడలో, అంటే దసరా ఉత్సవాలు ప్రారంభమైంది 22వ తారీఖు, 21వ తారీఖు అర్ధరాత్రి, అంటే ఆల్రెడీ అప్పటికే పోలీసులు భారీ భద్రత, విజయవాడ మొత్తం కూడా భారీ భద్రత ఉంది. ట్రాఫిక్ మళ్లింపు కానీ లేదంటే ఇంకా ఇతరితర భద్రతా కారణాల దృష్ట్యా ఆల్రెడీ పోలీసులు అంతా కూడా ఇతర ఇతర జిల్లాల నుంచి తీసుకొచ్చారు. భారీగా బందోబస్తు ఉంది. అయినా కానీ విజయవాడ 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో నైజాం గేటుకు సమీపంలో ఒక సెంటరింగ్ చేసుకునేవాడు ఒక యాచకురాలు, అంటే మతిస్థిమితం కోల్పోయి అడుక్కునే ఒక మహిళ మీద అత్యంత దారుణంగా అత్యాచారం చేసిండు. దీన్ని అక్కడ సీసీ కెమెరాలో రికార్డ్ అవ్వటం, అక్కడ స్థానికులు దాని మీద ఫిర్యాదు చేయటం, పోలీసులు దీని మీద కేసు నమోదు చేశారు. ఆవిడని ఆసుపత్రికి కూడా తరలించారు. కాబట్టి మానవ మృగాలు ఎక్కడో ఉండవు, మన చుట్టూనే ఉంటాయి. కాబట్టి మహిళలంతా జాగ్రత్తగా ఉండాలి. అడవిలో మృగాలైతే మహా అయితే ఆహారం కోసం వేటాడుతూ ఉంటాయి. కానీ ఈ మానవ మృగాలు కామంతో రెచ్చిపోయి మిమ్మల్ని ఎటువంటి పరిస్థితిలోనైనా ఏ విధంగా దెబ్బతీయొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మహిళలు జాగ్రత్తగా మెలగాలి. మీ ప్రతి మూవ్, అంటే మీరు ప్రతిరోజు వెళ్ళేది ఎట్లా వెళ్తున్నారు ఏంటి అనేది ఇంట్లో వాళ్ళకి సమాచారం ఇచ్చుకుంటా మీరు జాగ్రత్తగా ఉండాలనేది నా సలహా.